హాయ్ అండి. ఇది గత మూడు సంవత్సరాల చెట్టు అండి. ఇది కాయలు పడుతున్నాయి కానీ అవి పొడుగు రావటం లేదు, అదేవిధంగా కాయ ఊరటం లేదు. అంటే ఎరువేసాం కాబట్టి రావట్లేదు. ఎవరైనా ఏదైనా సలహా ఇవ్వండి. అంటే వర్షాకాలం అనేది పూత రాలిపోవటం అది కామనే కానీ కానీ ఇది బాగా కాపు బాగా వచ్చింది అండి. ఇది పోయిన సంవత్సరం బాగా కాసింది, కానీ పోయిన సంవత్సరం కూడా కాయ ఊరలేదు. అంటే నేను పట్టించుకోలేదు కదా అనుకున్నా. ఈ సంవత్సరం ఎరువు వేసినా కానీ అలాగే ఉంటుంది. చూడండి, చెట్టు అయితే బాగానే ఉంది. కాబట్టి మొన్న కొద్దిగా మందులు అవగాహన లేక డోసు ఎక్కువైనా ఆకు రాలిపోతుంది. అందుకే ఎవరైనా సలహాలు ఏమైనా ఇవ్వండి. అంటే తోట వేసే వాళ్ళు సలహా ఇస్తే వాళ్ళు కొట్టుంటారు కదా అని నేను అడుగుతున్నాను, అంతే లేదు. ఇది మా తోట. మూడు రోజుల క్రితం వీడియో పెట్టాను కదా, అది తోట అయితే గ్రోత్ బాగానే ఉంది. కాబట్టి కొద్దిగా మందు ఎక్కువ, కొద్ది డోసు ఆకులు ఇలా అయిపోయాయి. ఇక నుంచి ప్రకృతి వ్యవసాయంలోనే చేస్తా, మందులు ఏమి కొట్టను. ఓఎన్డబ్ల్యూజీసీ తెచ్చాము, దాని కల్చరు రెడీ చేయాలి. అది కొన్ని చెట్లకి ఆల్మోస్ట్ ఒక పది చెట్లకి పూత రెడీ అవుతుంది. అంటే కొన్ని చెట్లు ఇలాగా ఇది పూత. Okay, thank you.